నవరాత్రి మొత్తం పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో, వట్టి కన్య పూజ చేస్తే ఎన్నో రెట్ల ఫలితం వస్తుంది. ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ కన్య పూజ అంటే కుమారి పూజ ఎలా చెయ్యాలో ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో మన వియర్స్ అందరికీ ఏ కన్యకు పూజ చేస్తే మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, కన్య పూజ ఎలా చేయాలి అనేది చాలా సులభమైన పద్ధతిలో ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తారు అని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, కన్య పూజ చేయటానికి మన ఇంటి ఆడపిల్ల అయితే ఉండకూడదు, వేరే వారి ఇంటి ఆడపిల్ల అయితే ఉండాలి. కన్య పూజ చేయటానికి 2 నుంచి 10 సంవత్సరాల వరకు ఉన్న ఆడపిల్లలు మాత్రమే అర్హులు. ఆ సంవత్సరం పిల్లలు దొరకకపోతే ఏం చేయాలి అనేది వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పూజ ఎలా చేయాలి అనే విషయానికి వస్తే షోడశోపచారాలతోటి పూజ చెయ్యాలి. అంటే ఆహ్వానం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాంజనం, నమస్కారం, వీటన్నిటితోటి చక్కగా మన ఇంటికి వచ్చిన అమ్మాయిని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ కన్య పూజను చేయాలి. ఈ కన్య పూజను మనము 9 రోజులు చేస్తాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కన్యను పిలిచి పూజ అనేది చేస్తారు. వీలు కుదరకపోతే శరన్నవరాత్రుల్లో నవమి, అష్టమి రోజు అయినా కానీ ఈ కన్యలందరినీ పిలిచి చక్కగా తాంబూలం ఏర్పాట్లు అనేది చేసుకోవచ్చు. చిన్నపిల్లలను ప్రీతికరింపజేయటం ఎంతో సులభం. వారికి నచ్చిన వస్తువులను ఇస్తే వారు ఎంతగానో సంతోషపడతారు. అలా వారిని ప్రీతికరింపజేస్తే అమ్మవారు స్వయంగా మన ఇంట్లో వరాల జల్లులు కురిపిస్తారు. మన ఇంటికి వచ్చే కన్యలను ఏ విధంగా పూజించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఇంటికి వచ్చిన కన్యలను ఆహ్వానం పలకాలి. అంటే వారి ఇంటికి వెళ్ళి మనం పిల్లలను పిలుచుకొని పిల్లలను ఆహ్వానం పలకాలి. అలా ఆహ్వానం పలికాక వారికంటూ ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆసనం మీద చక్కగా పిల్లలను కూర్చోబెట్టేసుకునేసి పాద్యం అంటే వాళ్ళ పాదాలను చక్కగా శుభ్రం చేసుకునేసి చక్కగా పారాణిని ఏర్పాటు చేసుకోవాలి. మన వ్యూయర్స్కు వచ్చి ఇంకో సందేహం ఏంటంటే, మాకు 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లలు దొరకలేదు, అలా దొరక్కపోతే ఎలా పూజ చేసుకోవాలి కన్య పూజ అని అనుకుంటారు. అందులో కూడా 9 మంది పిల్లలు కూడా దొరకలేదు, ఎలా మరి అని చాలామంది సందేహపడుతూ ఉంటారు. వారి కోసం ఇప్పుడు నేను చెప్తాను. మీకు ఎంతమంది పిల్లలు దొరికితే అంతమందిని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ వారికి చక్కగా పూజను అనేది ఆచరించుకోండి. అంతేకాని ఇంతమంది దొరకలేదు, అంతమంది దొరకలేదు అని అనుకోవద్దు. మీ ఇంట్లో ఒకవేళ పని చేసే పని వాళ్లకు ఒక అమ్మాయి కనుక ఉంది అనుకోండి, ఆ అమ్మాయిని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించి ఆ అమ్మాయికి చక్కగా పూజను అనేది ఆచరించుకోవచ్చు. 9 మంది కన్యలు చిన్న పిల్లలు లేకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా 12 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు కదా, అంటే మెచ్యూరిటీ కాని పిల్లలు ఉంటారు కదా, మెచ్యూర్ కాని పిల్లలకు కూడా ఈ పూజ అనేది చేయవచ్చు. అమ్మవారి పాదాలను చక్కగా కడిగి పారాణిని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారిని చక్కగా పుష్పాలతోటి ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి పాదాల దగ్గర చక్కగా ఇంటికి వచ్చిన కన్యకు ఎరుపు రంగు పుష్పాన్ని ఇచ్చి ఆమెను పీట మీద కూర్చోబెట్టేసుకొనేసి మనం ఏవైతే తాంబూలంలో ఇవ్వాలి అనుకుంటున్నామో ఆ వస్తువులతోటి ఆమెను చక్కగా అలంకరించాలి. ఒకవేళ ఆ అమ్మాయి సరిగ్గా జడ వేసుకొని రాకుండా ఉంటే చక్కగా ఆ అమ్మాయికి జడ వేసి పువ్వులను ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే తాంబూలంలో మీరు జడ కుచ్చిళ్ళు ఇలా ఏవైనా ఏర్పాటు చేసుకుంటే జడ కుచ్చిళ్ళను ఏర్పాటు చేసి కూడా ఆ అమ్మాయికి చక్కగా అయితే అందంగా అలంకరించవచ్చు. అమ్మవారు సాక్షాత్తు మన ఇంటికి వస్తే ఏ విధంగా అయితే అమ్మవారిని చక్కగా అలంకరించేసి మనం అందంగా తీర్చిదిద్దుకొనేసి అమ్మవారిని పూజిస్తాం కదా, అదేవిధంగా ఆ కన్యను కూడా అమ్మవారి స్వరూపంగా భావించి చక్కగా జడను వేసి పుష్పాలను ఏర్పాటు చేసి కుంకుమ, గంధము అలానే పుష్పాలు అన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి కన్యను ముందుగా పీఠం మీద ఇలా కూర్చోబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన వారికి మనము ముందుగా అయితే తాగటానికి నీళ్లు ఇస్తాం కదా, అలా తాగటానికి నీళ్లు ఇవ్వాలి. ఇక్కడ మనము స్నానం చేయించలేం కాబట్టి చక్కగా మనము పాదాలను, చేతులను రెండింటిని శుభ్రం చేసి పీఠం మీద కూర్చోబెట్టుకునేటప్పుడే అలా చేస్తాం. వస్త్రాలు మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే వస్త్రాలను సిద్ధం చేసుకోండి. 2 సంవత్సరాల పిల్లలు, 3 సంవత్సరాల పిల్లలు, 4, 5 ఈ సంవత్సరాల పిల్లలు వస్త్రాలు ఇచ్చినా కానీ వారికి అంత సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి వారికి చిన్న బొమ్మను కానీ, లేకపోతే మీకు అంత స్తోమత లేదనుకుంటే చాక్లెట్స్, బిస్కెట్స్ ఇచ్చినా కానీ పిల్లలు ఎంతగానో సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారు. సో పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్స్ వీటిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. తాంబూలంలో ఏమేం పెట్టాలి, తప్పకుండా ఇవ్వాల్సిన వస్తువులు, ఇవ్వకూడని వస్తువులు, మీకు తోచినంతలో ఇవ్వాల్సిన వస్తువులు కూడా చూద్దాం. తాంబూలంలో తప్పనిసరిగా 2 తమలపాకులు, అరటి పండ్లైతే 2, మిగతా ఏ పండ్లైనా ఒకటిని ఏర్పాటు చేసుకోవచ్చు. ఖర్జూరాలు 2 వక్కలు, అలానే పుష్పాలు. మీకు తోచితే ఇందులో గాజులను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. గాజులు, క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్, పిల్లలకు బుక్స్ కూడా ఇవ్వచ్చు. అలానే పిల్లలకు పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్, అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులలో మనము ఏవైతే ఉపయోగిస్తామో వాటన్నిటిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఏర్పాటు చేసుకోలేము, ఇది అంతా చాలా హెవీ ప్రాసెస్ అనుకుంటే చక్కగా మీకు తోచినంతలో అమ్మవారికి పూజ చేసుకోవాలి అంటే తాంబూలంలో తమలపాకులు, ఆకులు, వక్కలు, పువ్వులను ఏర్పాటు చేసుకునేసి చక్కగా మీరు పండ్లను ఏర్పాటు చేసుకుని చాక్లెట్ కానీ బిస్కెట్స్ కానీ పిల్లలకు ఇచ్చి పంపినా కానీ పిల్లలు ఎంతగానో సంతోషపడతారు. చాలా వరకు మన ఇంటికి వచ్చే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకు బట్టలు ఇచ్చినా, అలానే పండ్లు, పూలు ఇలా ఏవి ఇచ్చినా వాటి వాల్యూ తెలియదు కాబట్టి వారికి చక్కగా చాక్లెట్ బిస్కెట్స్ ఇస్తే ఎంతో సంతోషంగా తీసుకునేసి వెళ్తారు.
సపోజ్
మన ఇంటికి చిన్నపిల్లలు వచ్చారనుకోండి, చిన్నపిల్లలు ఇంటికి రాగానే వాటిని పీఠం మీద కూర్చోబెట్టేసుకునేసి చక్కగా నీటిని ఏర్పాటు చేసుకోవాలి. వారికి నీటిని అనేది ఇవ్వాలి. పిల్లలు ఒకవేళ ఇంటి పక్కనే ఉన్నారు, వాటర్ తాగరు అనుకుంటే వారికి ఏదో ఒక జ్యూస్ ఇవ్వండి. దీపాన్ని, నైవేద్యం, తాంబూలం, నీరాంజనం, నమస్కారం వీటన్నిటినీ చేసుకోవాలి. నమస్కారంలో పిల్లల చేతికి అక్షంతలిచ్చి వారి కాళ్లకు ముక్కొనేసి మన ఇంటికి వచ్చింది సాక్షాత్తు ఆ అమ్మవారే వచ్చారు అని భావించి వారి చేతులతోటి మనము ఆశీర్వచనం తీసుకోవాలి.
ఏ
సంవత్సరం కన్యకు పూజ చేస్తే మనకు ఎటువంటి లాభాలు కలుగుతాయి, అలానే వారిని ఏమని పిలుస్తారో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2 సంవత్సరాల వయసు కల అమ్మాయికి పూజ చేసినట్లయితే కుమారి అని పిలుస్తాము. 2 సంవత్సరాల కన్యను పూజించటం వల్ల దారిద్ర నాశనం, దీర్ఘాయువు కలుగుతుంది. 3 సంవత్సరాల కన్యను త్రిమూర్తి అని పిలుస్తారు. త్రిమూర్తి కన్యను పూజించటం వల్ల పుత్రపౌత్రాభి వంశాభివృద్ధి కలుగుతుంది. 4 సంవత్సరాల అమ్మాయిని కళ్యాణి అంటాము. కళ్యాణిని పూజించటం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. 5 సంవత్సరాల అమ్మాయిని రోహిణి అని పిలుస్తాము. రోహిణి అమ్మవారిని పూజించడం వల్ల సర్వరోగ నివారణ కలుగుతుంది. 6 సంవత్సరాల కల అమ్మాయిని కాళిక అని పిలుస్తాము. కాళిక అమ్మవారిని పూజించటం వల్ల శత్రునాశనం కలుగుతుంది. 7 సంవత్సరాల అమ్మాయిని చండిక అని పిలుస్తాము. చండిక అమ్మవారిని పూజించటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. 8 సంవత్సరాల వయసు ఉన్న అమ్మాయిని శాంభవి అని పిలుస్తాము. శాంభవిని పూజించటం వల్ల విపరీతమైన ఆకర్షణ శక్తి కలుగుతుంది. 9 సంవత్సరాల అమ్మాయిని దుర్గా అని పిలుస్తాము. సంసారం నుంచి జ్ఞానం వైపు త్రోవ తీస్తుంది. 10 సంవత్సరాల అమ్మాయిని సుభద్ర అని పిలుస్తాము. భయాన్ని పోగొట్టి భద్రతను కలిగిస్తుంది. ఇలా ఈ సంవత్సరాల కన్యలను పూజించడం వల్ల ఇటువంటి లాభాలు కలుగుతాయి.
ఎవరి
దిష్టి తగలకుండా ఉండాలి అంటే ఎర్రనీటితోటి దిష్టిని తీయండి.